ఎమ్మెల్యే కార్యాలయం కోసం మర్రి చేపట్టిన చెట్టు కింద దీక్ష మూడు రోజుల ముచ్చటైన. కార్యాలయం ఏర్పడే వరకు వారంలో మూడు రోజులు జీహెచ్ఎంసీ కార్యాలయాలు ఎదుట కూర్చుంటా అని చెప్పిన మాటలు ఉత్తదేనా? ప్రజలకు సేవ చేయలేక, నిధులు తేలేక ప్రజల దృష్టి మళ్లించడానికే దీక్ష డ్రామాలు అంటున్న ప్రతిపక్ష నాయకులు. ఆశతో ఎమ్మెల్యే కోసం చెట్టు వద్దకు వచ్చి ఎమ్మెల్యే లేకపోవడంతో నిరాశ వెదురుతున్న సామాన్య ప్రజలు. ఎమ్మెల్యేలు ఏమైనా చెప్తే చేస్తారా అండి? ఊరికేదో మూడు రోజులు మేము అక్కడ దీక్ష చేస్తాం, ఏదో చేస్తాం కబుర్లు చెప్తారు, కానీ నిజంగా వస్తారా? మల్కాజ్గిరి ప్రజలకు సేవ చేయడానికి, వారికి అందుబాటులో ఉండటానికి జీహెచ్ఎంసీ అధికారులు తనకు క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేయాలని గత నెల స్థానిక ఎమ్మెల్యే marri rajasekhar reddy Malkajgiri జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట చెట్టు కింద టేబుల్ వేసుకొని నిరసన వ్యక్తం చేస్తూ తన క్యాంప్ కార్యాలయం కేటాయించే వరకు వారంలో మూడు రోజులు మల్కాజ్గిరి, మూడు రోజులు అల్వాల్ జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట టేబుల్ వేసుకొని కూర్చొని ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని, తనకు చెట్టు కిందే సౌకర్యంగా ఉందని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ తెలియజేయడం జరిగింది. దీంతో మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుటితే తమ సమస్యలు పరిష్కరించడానికి కూర్చున్నారని ప్రజలకు తెలియడంతో కొంతమంది కాలనీ ప్రతినిధులు, సామాన్య ప్రజలు జీహెచ్ఎంసీ కార్యాలయం వద్దకు రావడంతో మొదలైంది. మొదటి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే రెండో రోజు సగం పూట, మూడో రోజు గంట చెట్టు కింద కూర్చోవటంతో జీహెచ్ఎంసీ కార్యాలయానికి వచ్చిన ప్రజలను బీఆర్ఎస్ నాయకులు ఆ ప్రజలు తమ సమస్యలు వివరించుకోమని సలహా ఇచ్చారు. ఆ ఎమ్మెల్యే చెట్టు కింద కూర్చున్న విషయం ఆ నోట ఈ నోట ప్రజలకు తెలియటంతో గత రెండు వారాల నుండి సామాన్య ప్రజలు ఎమ్మెల్యే చెట్టు కింద అందుబాటులో ఉంటున్న ఎంతో ఆసక్తిగా జీహెచ్ఎంసీ కార్యాలయం వద్దకు వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడంతో నిరాశతో తిరిగి వచ్చారు. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్రి రాజశేఖర్ రెడ్డి చెట్టు కింద చేపట్టిన నిరసన తప్పుపడుతూ గత నెల ఇరవై ఏడవ తేదీ నాడు వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ ప్లేనరీ పబ్లిసిటీ చేసుకోవడానికి డ్రామాలు చేస్తున్నారని, గతంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే గెలిచిన ఏ నాయకుడు కార్యాలయం ఉంటేనే సేవ చేస్తా అనలేదని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తన సొంత నిధులతో మల్కాజ్గిరిలో క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాడు. కోట్ల రూపాయల అధిపతి అయిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తన సొంత నిధులతో తన నమ్మి గెలిపించిన మల్కాజ్గిరి ప్రజలకు సేవ చేయడానికి ఒక ఆఫీస్ కూడా కట్టుకునే పరిస్థితిలో ఉన్నాడంట. పాపం పేదోడు ఎమ్మెల్యే కదా, చాలా పేదోడు. మరి ఏం చేస్తాం, పోనీ ఇంత పేద ఎమ్మెల్యే వచ్చి ఏమన్నా సేవ చేస్తాడా ప్రజలకి, ఏమన్నా చెట్టు కింద కూర్చుంటున్నాడు కదా సమస్యలు చెప్పుకుందామని వస్తే అక్కడ మనోడు లేడు. కబుర్లు నిజంగా బీఆర్ఎస్ పార్టీ ప్లేనరీ ఉంది కాబట్టి దానికి మనోడంటే ఒకడు ఉన్నాడని గుర్తిస్తానికి కొంచెం పబ్లిసిటీ స్టంట్ తప్ప నిజంగా వచ్చి చెట్టు కింద కూర్చొని సమస్యలు ఎంత దమ్ముందా ఆయనకి? పోనీ అది పక్కన పెడదాం, చెట్టు కింద కూర్చోలేకపోతున్నాడు, ఆఫీస్ కట్టుకోలేడా? పాప అంత పేదరికంలో ఉన్నాడు ఆయన. జనాల్ని పిచ్చోళ్ళని చేయడానికి ఫస్ట్ ఉంటారు వీళ్ళు, అంతే. ఇది కామన్, ఇది ఇందులో ఏముంది కొత్త? వేసవి సెలవుల్లో నిబంధనలు ఉల్లంఘిస్తున్న ప్రైవేట్ పాఠశాలలు, కర్తాలో తరగతులు నిర్వహిస్తున్న కృష్ణవేణి స్కూల్ యాజమాన్యం, ఫిర్యాదు చేసుకున్న చేసినా పట్టించుకున్న అధికారులు, స్కూల్ మూసి విద్యార్థులను ఇంటికి పంపిన ఏబీవీపీ నాయకులు, ఏబీవీపీ రాష్ట్ర నాయకులు క్యామ శ్రీకాంత్. ఏముంది, తను నెక్స్ట్ డే నుంచి మామూలే, మళ్ళీ రెండు రోజులు సెలవు ఇచ్చినట్టు యాక్ట్ చేస్తారు, మళ్ళీ వచ్చేస్తారు. అరే నాయనలారా, మీరు పిల్లల్ని మీరు చెప్పే అంతోటి చదువు సమ్మర్లో కూడా చెప్పవసరలా.
మీరు ఎరగదీసి పొడి చేసి వాళ్ళకి చదువు ఏం చెప్పట్లా, బట్టి పట్టిస్తున్నారు అంతే. ఫీజుల కోసం సమ్మర్లో స్కూల్స్ క్లాసులని దొంగ నాటకాలు ఈ స్కూల్స్ యాజమాన్యాలు.